హెల్త్ డిపార్ట్మెంట్ చేసిన ప్రతిపాదనను కేబినెట్ ఆమోదించడం జరిగింది. ఈ ప్రపోజల్స్ ద్వారా రాష్ట్రంలో దాదాపు ఐదు కోట్ల మందికి పైబడి వైద్య సేవలు అందించబడతాయి. రెండు లక్షల నుంచి రెండున్నర లక్షల నుంచి ఇరవై ఇరవై ఐదు లక్షల వరకు కూడా వైద్య విలువైన వైద్య సేవలు అందించబడతాయి. దాంట్లో ఏంటంటే టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ విలువైన వైద్య సేవల్ని ఇన్సూరెన్స్ కంపెనీ అందిస్తుంది. రెండు పాయింట్ ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు విలువ చేసే వైద్య సేవల్ని డాక్టర్ ఎన్టీఆర్ ట్రస్ట్ ఏదైతే ఉందో ఆ ట్రస్ట్ ద్వారా సేవలు అందించబడతాయని చెప్పేసి మనం చేస్తాను. గత ప్రభుత్వంలో ఈ సర్వీసెస్ ఏదైతే ఆరోగ్యశ్రీ అనే పథకం కింద చేసేవాళ్ళు, వాళ్ళు కేవలం నాలుగు కోట్ల ముప్పై లక్షల మందికి మాత్రమే ఈ వైద్య సేవల్ని అందించడం జరిగేది. అప్పుడు నాకు తెలిసి సబ్జెక్టు కరెక్షన్ కేవలం ఐదు లక్షలు మాత్రమే వైద్య సేవలు, విలువైన వైద్య సేవలు అందించేవాళ్ళు అనుకుంటాను. బట్ ఇప్పుడు ఇరవై ఐదు లక్షల వైద్య సేవలు అందించడం, అది కూడా రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా only E H S employment housing scheme ఎవరైతే పొందుతున్నారో వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళందరికీ కూడా రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా ఈ వైద్య సేవలు అందించబడతాయి అని మనం చేస్తాను. అదే ప్రత్యేకంగా వర్కింగ్ జర్నలిస్ట్ హెల్త్ స్కీమ్ ఏదైతే ఉందో దాని గురించి కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ప్రస్తావించి వారికి కూడా ఈ వైద్య సేవలు అందించే పరిగణించాలని చెప్పేసి కన్సిడర్ చేయాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు సూచించారు. తప్పకుండా వారికి కూడా ఈ వైద్య సేవలు అందించడానికి ప్రయత్నం చేస్తానని చెప్పేసి మనం చేస్తాను. ఈ ఇరవై ఐదు లక్షల విలువైన వైద్య సేవలకు సంబంధించిన చెల్లింపులు కూడా ఇన్సూరెన్స్ కంపెనీయే ప్రాసెస్ చేసి చెల్లించేస్తుంది. డబ్బులు ఏదైతే చెల్లించాలో అది చెల్లించేస్తుంది, ఇన్సూరెన్స్ కంపెనీ చెల్లిస్తుంది. ఆ ఇన్సూరెన్స్ కంపెనీకి ప్రభుత్వం రీయింబర్స్మెంట్ చేస్తుంది తర్వాత. అదేవిధంగా ఏదైతే మూడు ఈ పథకం ద్వారా మూడు వేల రెండు వందల యాభై ఏడు రకాల వైద్య సేవలు ఏదైతే ఇప్పుడు అందించబడుతున్నాయో అవన్నీ కూడా రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా ఎక్సెప్ట్ ఈహెచ్ఎస్, డబ్ల్యూజేహెచ్ఎస్ ఏదైతే ఉన్నాయో తొమ్మిది లక్షల మంది మాత్రమే వాళ్ళు, మిగతా ఐదు కోట్ల రెండు లక్షల మందికి కూడా ఈ వైద్య సేవలు మూడు వందల మూడు వేల రెండు వందల యాభై ఏడు రకాల వైద్య సేవలు అందించబడతాయని చెప్పేసి మనం చేస్తాను. గతంలో ప్రభుత్వ రంగ హాస్పిటల్స్లో కేవలం నూట అరవై తొమ్మిది వైద్య సేవలు మాత్రమే రిజర్వ్ చేయబడితే ఇప్పుడు మూడు వందల ఇరవై నాలుగు వైద్య సేవల్ని ఈ కేంద్ర మన గవర్నమెంట్ హాస్పిటల్స్ ద్వారా అందించబడతాయని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మరి అంతేకాకుండా ఈ ఆర్ఎఫ్పిలో ఈ ప్రతిపాదనలు ఏదైతే ఉందో కొన్ని ఈ పేషెంట్కి సంబంధించి మెరుగైన సేవలు అందించడానికి అనేక సూచనలు కూడా చేయబడ్డాయి. ఉదాహరణకి మనం హాస్పిటల్లో చేరిన తర్వాత అప్రూవల్ రావాలని చెప్పేసి చెప్తారు. సో అప్రూవల్ రోజైనా రాలేదు, రెండు రోజులు రాలేదు. గత ప్రభుత్వంలో ఎదుర్కొన్న సమస్యలు ఏమిటంటే దాని మీద ఒక బాధ్యతగా ఆ కార్యక్రమాన్ని చేయకపోవటం మూలంగా హాస్పిటల్లో చేరిన తర్వాత దీనికి అప్రూవల్ లేదు కాబట్టి మీరు డబ్బులు కడితే మేము చేస్తామని చెప్పి ఒక విధానం ఉండేది. దానివల్ల చాలా నష్టపోయారు. కానీ ఇప్పుడు ఈ ఆర్ఎఫ్పిలో పేషెంట్ చేరిన తర్వాత ఆరు గంటల లోపల పర్మిషన్ ఇచ్చే, అప్రూవల్ ఇచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పదిహేను రోజుల లోపల దీనికి సంబంధించిన లావాదేవీలు హాస్పిటల్స్కి ఏదైతే పేమెంట్ చేయాలో ఆ ట్రాన్సాక్షన్ కూడా క్లోజ్ చేయాలని చెప్పేసి నిబంధనలు చెప్పడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా ఎటువంటి ఫ్రాడ్స్ జరిగినా కూడా కేంద్ర ప్రభుత్వం anti fraud P M P M J A Y alignment anti fraud programme ద్వారా ఏడు రోజుల్లో గుర్తించి దాని మీద ఏ విధమైన చర్యలు తీసుకోబడుతున్నాయని కూడా మానిటర్ చేసే విధంగా ఈ ప ఈ ఆర్ఎఫ్పి తయారు చేయడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి అంతేకాకుండా ఏదో ఇచ్చేసాము, పథకం ఇచ్చేసాము, ప్రజలు హాస్పిటల్స్కి వెళ్ళిపోయిన కాకుండా ఒక కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేసి ఎన్టీఆర్ ట్రస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఆధ్వర్యంలో నడిపే ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి వీటన్నిటిని కూడా ఏ విధంగా జరుగుతుంది ఎప్పటికప్పుడు మానిటర్ చేయటమే కాకుండా ఒక క్యూఆర్ కోడ్నిచ్చి పేషెంటు తనకి జరిగిన వైద్య విధాన ప్రొసీజర్స్ ఏమిటి, దానికి సంబంధించిన ఆర్థిక లావాదేవీలు ఏమిటి, అన్ని విషయాలు కూడా తెలుసుకోవటానికి, ఎక్కడైనా ఆలస్యం అయితే ఎందుకు ఆలస్యమైంది, ప్రతి స్టేజ్ను కూడా పేషెంట్ తెలుసుకునే హక్కు కలిగించే విధంగా ఈ క్యూఆర్ కోడ్ను కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కేంద్ర ప్రభుత్వం ద్వారా అప్పటి ప్రభుత్వంలో పదిహేడు medical colleges with hospitals sanction అయిన విషయం అందరికీ తెలిసిందే. మరి ఆనాటి ప్రభుత్వంలో కేవలం ఆరు మాత్రమే, ఏడు మాత్రమే పూర్తి చేసి కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు మిగిలిన పది కాలేజెస్ని పీపీపీ మోడ్లో పూర్తి చేయడానికి టూ ఫేజెస్లో బిడ్స్ పిలవటానికి తయారు చేసిన ఆర్ఎఫ్పి, డ్రాఫ్ట్ ఆర్ఎఫ్పి మరియు కన్సెషన్ అగ్రిమెంట్లకు కేబినెట్ ఆమోదం తెలపడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. మొదటి ఫేజ్లో ఆదోని, మార్కాపూర్, మదనపల్లి మరియు పులివెందుల్లో మొదటి ఫేజ్లో ఇది టేకప్ చేయబడుతుంది. మిగిలిన ఆరు కాలేజెస్ ఏదైతే ఉన్నాయో ఆ ఆరు కాలేజెస్ కూడా ఫీజిబిలిటీ రిపోర్ట్ రాగానే దానికి కూడా వెంటనే ఇదే ఆర్ఎఫ్పి ఇటువంటి ఆర్ఎఫ్పిని మళ్ళీ ఇచ్చి దానికి కూడా పీపీపీని తయారు చేస్తాం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాను. ఏదేమైనా కూడా ఈ పది కాలేజెస్లో కూడా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై twenty twenty seven twenty twenty eight academic ఇయర్కి అడ్మిషన్స్ జరిగే విధంగా ఈ కాలేజెస్ని పూర్తి చేయాలని చెప్పేసి కూడా మరి సూచించడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. మరి ఈ పీపీపీ మోడ్లో కూడా స్టూడెంట్స్కి ఎటువంటి ఆర్థిక భారం పడుకోకుండా కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కూడా తెలియజేయడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. అదేవిధంగా ఏపీసీఆర్డిఏ అథారిటీ తీర్మానం number resolution number five forty six oblique twenty twenty five dated two six twenty five ద్వారా ఆమోదించిన విధంగా ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదున కానీ తర్వాత కానీ రాజధాని నగరంలో రాజధాని అమరావతిలో భూమిని కేటాయించిన విద్య మరియు ఆరోగ్య సంరక్షణ సంస్థలకు ఈ స్టాంప్ డ్యూటీ ఏదైతే ఉంటుందో, అమ్మకం ల్యాండ్ అమ్మిన వాళ్ళకి కానీ లేకపోతే లీజ్ ఇచ్చిన వాళ్ళకి కానీ ఏదైతే స్టాంప్ డ్యూటీ ఉంటుందో దాన్ని ఎగ్జామ్ చేసే ప్రతిపాదనని క్యాబినెట్ ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ నిర్ణయం మూలంగా మంచి పేరెన్నికగన్న సంస్థలు, వైద్య సంస్థలు కానివ్వండి లేకపోతే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కానివ్వండి, ఈ అమరావతి ప్రాంతంలో ఎస్టాబ్లిష్ చేస్తానికి రావటం, తద్వారా మరి మంచి వైద్య సేవలు అందించడం కానివ్వండి, ఉపాధి అవకాశాలు లభించడం కానివ్వండి, మరి నైపుణ్యం కలిగిన వైద్య సేవలు కూడా అందుతానికి అవకాశం లభిస్తుందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. రాష్ట్రంలో ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు యుఎల్బి, యూడిఏ, ఏపీసీఆర్డిఏ పరిధిలో అనధికారికంగా నిర్మించిన భవనాలు మరియు మంజూరైన ప్రణాళికను ఉల్లంఘించి నిర్మించిన భవనాల నియంత్రణ మరియు జరిమానా విధించడానికి కొత్త పథకం రూపకల్పనకు మున్సిపల్ కార్పొరేషన్ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు, ఆంధ్రప్రదేశ్ మున్సిపాలిటీ చట్టం పంతొమ్మిది వందల అరవై ఐదు, Andhra Pradesh capital region development authority చట్టం రెండు వేల పద్నాలుగు మరియు ఆంధ్రప్రదేశ్ మెట్రోపాలిటన్ రీజియన్ ఈ చట్టాలని సవరించే ఏదైతే ప్రతిపాదన ఉందో దాన్ని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. మనందరికీ తెలిసిందే, రెండు వేల పద్నాలుగు తర్వాత ఈ అర్బనైజేషన్ మూలంగా కానివ్వండి, ఈ రాష్ట్రంలో వచ్చిన జరుగుతున్న అభివృద్ధి మూలంగా కానివ్వండి, అనేక అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ కూడా జరిగిన విషయం అందరికీ తెలిసిందే. దాంట్లో అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ కానివ్వండి, లేకపోతే ప్లాన్ డీవియేషన్స్ కానివ్వండి, లేకపోతే ఎక్స్ట్రా ఫ్లోర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా వచ్చిన తర్వాత చాలామంది బిల్డర్స్ ఏం చేస్తున్నారంటే అనాథరిగా కట్టినా కూడా వాళ్ళు ఏదో ఒక విధంగా వాటిని అమ్మేస్తాం కానివ్వండి, లేకపోతే కట్టుకున్న వాళ్ళు దాన్ని ఎక్కడా రుణం పొందటం కానీ మళ్ళీ తిరిగి అమ్మటానికి కానీ అనేక సమస్యలు ఎదుర్కొంటున్న విషయం మనందరికీ కూడా తెలిసిందే. మరి ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని మరి నారెడ్కో కానివ్వండి, క్రెడాయ్ కానివ్వండి, సిఎల్ఈఏసిఈ లాంటి సంస్థలు వారందరూ కోరిన మేరకు, అదేవిధంగా ప్రజల నుంచి వచ్చిన డిమాండ్ మేరకు ఈ రెగ్యులరైజేషన్ ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటికి ఉన్న ఈ అనాథరైజ్ కన్స్ట్రక్షన్ కానీ ఇర్రెగ్యులర్ కన్స్ట్రక్షన్ కానివ్వండి, వీటిని రెగ్యులరైజ్ చేయడానికి చేసిన ప్రతిపాదనని ఆమోదించడం జరిగింది. మరి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటికి జరిగిన సర్వే ప్రకారం యాభై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఐదు అనాథరైజ్ కన్స్ట్రక్షన్స్, నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై ఆరు డీవియేషన్స్, పదివేల రెండు వందల పన్నెండు అడిషనల్ ఫ్లోర్స్ ఉన్నాయని చెప్పేసి సర్వే జరిగింది. వీటన్నిటిని కూడా రెగ్యులరైజ్ చేయటానికి ప్రతిపాదనలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, ఇక్కడ నుంచి వాళ్ళకి కట్టుకునే అవకాశం కల్పించే విధంగా యంత్రాంగం పనిచేసి, అంటే ఇప్పుడు కట్టుకున్న తర్వాత తప్పని పరిస్థితులు రెగ్యులరైజ్ చేసే పరిస్థితులు రానికోకుండా కట్టేటప్పుడే నియంత్రణ చేయాలి. ఒకవేళ కట్టడం డ్రోన్స్ ద్వారా కానివ్వండి, లేకపోతే రకరకాల సర్వేస్ ఏదైతే ఉన్నాయో దాని ద్వారా సర్వే సర్వే చేసి ఎప్పుడైతే ఈ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతుందో వెంటనే వాటిని డిమాలిషన్ చేసి వీళ్ళు నష్టపోకుండా కూడా తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా చెప్పడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా పరిశ్రమలు వాణిజ్య శాఖ ద్వారా చిత్తూరు జిల్లాలో Mother Dairy Fruit and Vegetable Private Limited మరియు మెసర్స్ ఏస్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ పెట్టుబడికి ప్రతిపాదనలకు సంబంధించి ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున జరిగిన ఎస్ఐబిపి సమావేశం చేసిన సిఫార్సును ఆమోదించడానికి ఎన్ని మన పరిశ్రమలు మరియు వాణిజ్య ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ చేసిన ప్రతిపాదనని రాష్ట్ర మంత్రి మండలి ఆమోదించింది. ఈ రెండు ఇండస్ట్రీస్ కూడా చిత్తూరు జిల్లాలో ఏర్పాటు చేస్తారు. మరి అదేవిధంగా మదర్ డైరీ ఫ్రూట్ ఏదైతే ఉందో నాలుగు వందల ఇరవై ఏడు కోట్ల పెట్టుబడి, ఇది ఎన్డీడీబీ సబ్సిడీ సబ్సిడరీ, నూట ఎనభై మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా ఇంకొక సంస్థ ఏదైతే ఏస్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ ఏదైతే ఉందో వాళ్ళు మిల్క్ అండ్ డైరీ ప్రోడక్ట్స్ని తయారు చేస్తారు. ఏడు వందల ఎనభై ఆరు కోట్ల పెట్టుబడి, డైరెక్ట్గా వెయ్యి మందికి, ఇండైరెక్ట్గా పదిహేను వందల మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పేసి ఈ ప్రతిపాదనలో తెలపడం జరిగింది. మరి ఈ ఏస్ ఇంటర్నేషనల్కి డెబ్బై మూడు పాయింట్ ఆరు మూడు ఎకరాలని ఇవ్వటం కూడా జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాను. అయ్యా మదర్ డైరీకి మదర్ డైరీకి ల్యాండ్ ఏం లేదనుకుంటాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రాజెక్టుల ప్రారంభాన్ని వేగవంతం చేయడానికి అవసరమైన భూముల కేటాయింపును సక్రమంగా ఆమోదించడానికి మరియు సంబంధిత విధానాల ప్రకారం విద్యుత్తు, విద్యుత్, రోడ్, పారిశ్రామిక నీరు మొదలైన కొన్ని ఇన్పుట్ల నిబంధనల సౌకర్యాలను కల్పించడానికి Messrs Skyroot Aerospace Private Limited పెట్టుబడి ప్రతిపాదనపై ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున జరిగిన ఎస్ఐబిపి సమావేశ సిఫార్సును ఆమోదించడానికి పరిశ్రమలు మరియు వాణిజ్య శాఖ చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఈ సంస్థ ఏంటంటే స్పేస్ సిటీ మరియు వాటికి సంబంధించిన నాలుగు ప్రధాన తయారీ ప్రతిపాదనల కోసం ఎకరానికి ఐదు లక్షలు కేటాయించడానికి సవరణతో ఆమోదించబడింది. వీళ్ళు ఏంటంటే శ్రీహరికోట దగ్గర దాదాపు వెయ్యి ఎకరాలు అనుకుంటాను నాకు తెలిసి. స్పేస్ దీంట్లో ఏంటంటే earth storable engine test facility, అదేవిధంగా cryogenic engine test facility, cryogenic engine test facility two, ఇవన్నీ కూడా అక్కడ రా.